గుప్పెట్లో వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులందరినీ గట్టిగా పట్టుకుందాం. ఎంత గట్టిగా పట్టుకుందాం అంటే ఏ ఒక్కటి కూడా జారకూడదు. ఆయన భాషలోనే ఇలా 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 తీసుకెళ్ళి బంగాళాఖాతంలో అణిపివేయాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై Chandrababu.
ఒక్క నిమిషం కొండ్రు మురళీ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
రా కదిలిరా బహిరంగ సభకి విచ్చేసిన మన నాయకుడు Chandrababu నాయుడు గారు, అలాగే పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఖచ్చితంగా రేపు రాబోయే సార్ వస్తున్నారు, 1 మినిట్ లో మీదకు వస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మనందరి భవిష్యత్తుని మరి మనం కాపాడడానికి మన ముందుకు వస్తున్న మన నాయకుడు Chandrababu గారు ఇంకో నిమిషంలో మీదకు రావడం జరుగుతుంది.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన అందరం కూడా అభిమానించే నాయకుడు, అభివృద్ధికి నిదర్శనం, దేశంలోనే అగ్రపు నాయకుడు మన నారా Chandrababu నాయుడు గారికి ముట్టడి గడ్డ మీద స్వాగతం పలుకుతా ఉన్నాం.
నవయుగమే భయము తెలియని సేవకుడా, యువన వ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
స్వాగతం సార్, స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మనందరం కూడా ఎప్పుడెప్పుడు అనేటువంటిది ఎదురు చూసిన మన నారా Chandrababu నాయుడు గారు వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మీరందరూ కూడా ఇంకా కమాన్ నారా Chandrababu నాయుడు గారు, మనందరం కూడా అభిమానించే నాయకులకి స్వాగతం పలుకుతా ఉన్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం సార్, సుస్వాగతం, స్వాగతం సార్, సుస్వాగతం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై.
ఇప్పుడు మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు గారిని 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడమని కోరుతున్నాం.
పెద్దలు, గౌరవనీయులు, మన పార్టీ నేషనల్ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా సభకు వచ్చినటువంటి కార్యకర్తలకు, సోదరులకు, సోదరీమణులందరికీ నమస్కారం. మీ తాలూకా ఉత్సాహం, ఆనందం, ఆప్యాయత చూస్తుంటే ఈరోజే మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినట్టున్నారు. మరి అలాగే మన దగ్గర జరిగినటువంటి యువగళం సభకు వచ్చి ఒక ఉదయించే సూర్యుడు మనకున్నాడు అని చెప్పి లోకేష్కి ఆ రోజున పలికిన స్వాగతం ఎవరు మర్చిపోలేకపోతున్నాం. మీరందరూ పలికిన స్వాగతం. మరి మన జిల్లాల్లో వ్యవసాయ జిల్లాలు, మరి జిల్లాలో రైతుల కోసం ఈ 5 సంవత్సరాలు అపర భగీరథుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి మడ్డు వలస, అదేవిధంగా మన తోటపల్లి, మిగతా ప్రాజెక్టులన్నింటికి కూడా డబ్బులు ఇచ్చి రైతులకు 2 పంటలు పండించారా లేదా?
పండించారా లేదా? మరి 5 సంవత్సరాల్లో ఏమైనా పండించడానికి నీరు ఇచ్చారా అని అడుగుతున్నా, ఇచ్చారా అని అడుగుతున్నా. కానీ మనం పండించినటువంటి ధాన్యం ఏవైతే ఉన్నాయో వాటిని మిల్లుకు తీసుకువెళ్తే వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి బస్తాకు 5 కేజీలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారా లేదా? మన దగ్గర 5 కేజీలు ఎక్స్ట్రా మిల్లోడికి, మరి మిల్లు దగ్గర ఓకెవరికి? జగన్మోహన్ రెడ్డి పెద్దలకి. వాళ్ళకి ఓక, వీళ్ళకి ధాన్యము, మన నెత్తిన సటకోపం అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. సార్కి మరో మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. అందుకోసం ఒక దుష్ట పరిపాలన, అప్రజాస్వామ్య పరిపాలన, ఏ పేరు పెట్టినా ఆ దుష్టులకి ఆ పరిపాలనకి చాలదు. అలాంటి పరిపాలన అందించడం కోసం చంద్రన్నాని వెనకాలన్నావు, నువ్వు పోట్లాడు అని చెప్పి మీరందరూ గట్టిగా చేతులెత్తండి అని చెప్పి కోరుతున్నా. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి. అందరికీ నమస్కారం. మరొకసారి చెప్పండి, ఎన్టీఆర్, ఎన్టీఆర్. లోకేష్ నువ్వు పోట్లాడు, రెడ్ బుక్ చూపించు, వెనకాల ఉన్నామని చెప్పండి. లోకేష్, లోకేష్, లోకేష్. అందరికీ నమస్కారం. Thank you.
ఇప్పుడు మాజీ మంత్రివర్యులు సుజయ్ కృష్ణ రంగారావు గారిని క్లుప్తంగా మాట్లాడమని చెప్పి కోరుతా ఉన్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, మనందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి దయచేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభిమానులు యావత్ మందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఎంత ఉత్సాహంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చారని మీరందరూ వచ్చారో, ఇదే బాధ్యత, ఇదే ఉత్సాహం రాబోయే 3 నెలల కాలం ఎన్నికల దాకా ఉండాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి జగన్ మోహన్ రెడ్డి మోసపూరితమైన మాటలను నమ్మి 2019లోని రాష్ట్ర ప్రజలు ఆయనకి అధికారాన్ని ఇవ్వటం జరిగింది. ఎప్పుడూ కూడా ఒకసారి మోసపోతాం కానీ రెండుసార్లు ఎవరైనా మోసపోతారా? ఎవ్వరూ మోసపోరు. రెండోసారి మోసపోతే మన పాపం, అది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు గత 5 సంవత్సరాల్లో ఏదైతే సర్వనాశనం ఈ రాష్ట్రం అయిందో దాన్ని బాగు చేయాలంటే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే దాన్ని బాగు చేయగలుగుతారనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి పట్టుదలతోని మన